ఆంధ్రప్రదేశ్లో తెనాలిలో ఈ మధ్య జరిగిన ఒక సంఘటన ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశం అంతా కూడా నివ్వెరపోయేలా చూసింది. ముగ్గురు దళిత యువకులు తప్పు చేస్తున్నారని, గంజాయి సేవిస్తున్నారని, గంజాయికి అలవాటు పడ్డారని, రౌడీ షీట్ ఉన్నదని, రకరకాల కేసులున్నాయని ఆ ఉద్దేశంతో ఆ ముగ్గురిని నడి రోడ్డు మీదకి తీసుకొచ్చి చేతులు కాళ్ళు కట్టేసి కూర్చోబెట్టి పోలీసులు లాఠీలతో అరికాళ్ళ మీద అరికాళ్ళు చితికిపోయేదాకా కొట్టడం జరిగింది. ఈ సంఘటన చూసిన తర్వాత సమాజం అంతా కూడా నివ్వెరపోయినప్పటికీ ఒక వర్గం మాత్రం ఇది కరెక్టే, ఇలాంటివి జరగాలి అని సమర్థించడం కూడా జరిగింది. సరే, ఇక్కడ ఒకరిని సమర్థించడం, ఒకరిని వ్యతిరేకించడం దానికంటే కూడా అసలు ఇలాంటివి చేయొచ్చా? వాళ్ళు తప్పుడు వాళ్ళే అయిండొచ్చు, తప్పుడు పనులు చేయొచ్చు, వాళ్ళ మీద అనేక కేసులు ఉండుండొచ్చు, రౌడీ షీట్లో ఉండ అయిండొచ్చు. శిక్షించే విధే విధానం ఇదేనా? ఎవరు శిక్షించాలి? పోలీసుల డ్యూటీ ఏంది? కేసు ఫైల్ చేయడం, న్యాయస్థానం ముందులో వాళ్ళని హాజరుపరచడం, తదుపరి చర్యలు న్యాయస్థానం చేపడుతుంది. అది కేసు కావచ్చు, జైలు కావచ్చు, బెయిల్ కావచ్చు, ఇంకొకటి ఏదైనా కావచ్చు. ఈ విషయము మానవ హక్కుల కమిషన్ దృష్టికి కూడా పోయింది. చాలా మంది దళిత సంఘాలు, కొన్ని స్వచ్ఛంద సంఘాలు, మానవ సంఘాలు ఇవన్నీ కూడా స్పందించినాయి. సరే, ఇవన్నీ స్పందిస్తున్న సందర్భంలో రాష్ట్రంలో ప్రజాపక్షంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన స్పందన ఎలా ఉంటుంది అని అందరూ ఎదురు చూసిండ్రు. ఈ సంఘటన వాస్తవంగా చెప్పాలంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు కాదు, మానవత్వం ఉన్న ఏ మనిషి అయినా కదిలించేటువంటి అంశం. ఇక్కడ కేవలం ఏంది మనం చెప్పేది, వాళ్ళు తప్పు చేసిండ్రా లేదనే దాని వైపు చూడట్లేదు. అంత బహాటంగా బహిరంగంగా వాళ్ళ యొక్క జీవితాలలో కోలుకోలేని విధంగా ఆ విధంగా చట్టాన్ని చేతిలోకి తీసుకొని పోలీసులు కాళ్ళు బూటు కాళ్ళు కాళ్ళ మీద పెట్టి లాఠీలు విరిగేదాకా కొట్టడం అనేది చాలా తప్పు. తెలిసిన వాళ్ళు ఎవరు కూడా దాన్ని ఆమోదించరు. సరే, ఈ అంశంపై జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆయన ఆలోచించింది ఏంటంటే, కేవలం ఇక్కడ ఆయన చూసినటువంటిది చట్టాన్ని చేతులకు తీసుకోవడం కరెక్ట్ కాదు అని ఏకైక సింగిల్ లైన్ ఆధారంగా ఆయన తెనాలికి పోవాలి, ఆ కుటుంబాలను పరామర్శించాలి, వాళ్ళకు అండగా నిలబడాలి. ఇలాంటి ప్రయత్నం చేయకపోతే ముందు ముందు ఇంకా చాలా సంఘటనలు చూడాల్సింది వస్తున్న ఉద్దేశంతో ఆయన నిర్ణయం తీసుకున్నారు. దానిలో భాగంగానే ఈరోజు తెనాలికి ఆయన పోవడం జరిగింది. సరే, ఆయన సహజంగా ఇంట్లో నుంచి బయటకు ఎప్పుడు పోయినా కూడా జనాలు, కార్యకర్తలు, అభిమానులు తండోపతండాలుగా రావడం, దాంట్లో భాగంగా ఈరోజు కూడా తెనాలిలో విపరీతంగా జనాలు అనేది రావడం, ఆ కుటుంబం ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని పరామర్శించడం. సరే, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏకపక్షంగా ఇది పూర్తిగా ఇలా తప్పు లేదనేటువంటి మాట అనలేదు. వాళ్ళు తప్పు చేసి ఉండొచ్చు గాక, వాళ్ళ మీద కేసులు ఉండొచ్చు గాక, కానీ శిక్షలు అనేది ఇది కరెక్ట్ కాదు, ఇలా శిక్షించడం కరెక్ట్ కాదు అనేటువంటి పాయింట్ మీద ఆయన కూడా మాట్లాడడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గారు తెనాలి పర్యటన ఖరారైన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నటువంటి కొన్ని సోషల్ మీడియా వర్గాలు కానీ, సోషల్ మీడియాలో పనిచేస్తున్న వ్యక్తులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేస్తున్నారేమో, రౌడీ షీటర్లకు అండగా నిలుస్తున్నాడేమో, గంజాయి బ్యాచ్కి అండగా నిలబడుతున్నారనేటువంటి ఒక విష ప్రచారం చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇంత ధైర్యం చేస్తున్నారు, తన రాజకీయ జీవితాన్ని కూడా పన్నంగా పెట్టి ఇలాంటి నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ కాదని చాలామంది మాట్లాడింది. సరే, వాళ్ళ ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారు మంచి కోరే అయిండొచ్చు కూడా, ఎందుకంటే రాజకీయంగా కొన్ని అంశాలు చాలా సెన్సిటివ్గా ఉంటాయి, వాటిని టచ్ చేయకపోవడమే మంచిది, కొంత మౌనం పాటించడం మంచిది అనేటువంటి నిర్ణయానికి వాళ్ళు వచ్చి ఉండొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రాజకీయ జీవితం అంతా మనం చూసినప్పుడు రాజకీయంగా గెలవాలనో, లేదా ఓడిపోతామనో, లేదా ఒక వర్గం దూరం అవుతుందనో, ఇంకొక వర్గం దగ్గర అవుతుందనో దాని ఆధారంగా నిర్ణయాలు తీసుకున్న వ్యక్తి కాదు. ఒకటి ఏదైనా నమ్మినాడంటే మనస్ఫూర్తిగా ఖచ్చితంగా నిలబడతాడు. అదే ఈరోజు జరిగింది. వాస్తవంగా చాలామందికి తెలియంది, ఆ లోకల్గా ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే తెలిసింది. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా ఆ అమరావతి ప్రాంతాల చుట్టుపక్కల ఉన్నటువంటి మంగళగిరి, తెనాలి, పెదకూరపాడు, ఈ కొన్ని రకాల కాన్స్టిట్యున్సీ, తాటికొండ ఇలాంటి కాన్స్టిట్యున్సీలలో ఉద్దేశపూర్వకంగా ఒక సామాజిక వర్గానికి లోపల లోపల చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. కొందరు ఊర్లు కూడా వదిలిపెట్టి వెళ్ళిపోయారు. మనకు ఒక సోదరుడు పక్కా ఆధారంతో సహా చెప్పిండు. సరే, ఇదంతా బయటకు వచ్చది, ఈరోజు బయటకు రాకపోవచ్చు. ప్రభుత్వం మారినప్పుడు ఖచ్చితంగా ఇలాంటి సంఘటనలు, ఇలాంటి ఘటనలు చాలా బయటకు వస్తాయి. మనం చూసిన నిన్న ప్రకాశం జిల్లాలో ఆ కొండేపి మండలంలో జాలపాలెంలో జరిగినటువంటి ఒక సంఘటన, పోలీసులు యజమానుల యొక్క పర్మిషన్ లేకుండా ఇంట్లోకి చొరబడి ఒక మహిళ ఎదర మీద చేతులేసి తోసి వాళ్ళకి కావాల్సినటువంటి సీసీటీవీ ఫుటేజ్లు ఎంత ధైర్యంగా తీసుకెళ్ళకపోయిందో చూసినాం. ఇవే కాదు, ఆ మధ్యకాలంలో విడదల రజనీ గారి మీద కానీ, అంతకుముందు అనంతపురం జిల్లాలో రామగిరి ఎస్ఐ సుధాకర్ కానీ, ఇలా రాష్ట్రంలో పోలీసులు వాళ్ళ యొక్క డ్యూటీని మరచి కేవలం అధికారం ఉంది, అధికారం ఉన్నప్పుడు మనము అధికారంలో చెలాయిస్తే అధికారంలో ఉన్న ప్రభుత్వం మనకు అండగా నిలబడుతుంది, మనకు ఏదన్నా వ్యక్తిగతంగా లబ్ధి పొందొచ్చు పొందవచ్చు అనేటువంటి ఆలోచనతో చాలామంది వాళ్ళ హద్దులు మీరి ప్రవర్తిస్తున్నారు. ఇలా జరుగుతున్న ఈ రాష్ట్రంలో ఈ చర్యలను ఖండించకపోతే ఇంకా రాజకీయ నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి అవసరమా ఈ రాష్ట్రానికి? ఖచ్చితంగా అవసరం లేదు. ప్రతిపక్షంగా ఒకవేళ లేకపోయినా ప్రజాపక్షంగా ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని చెప్పలేకపోతే, నిలబెట్టలేకపోతే, నిలబడలేకపోతే దానివల్ల ఉపయోగం ఏముంది? ఇక్కడ చాలామంది అనుకోవచ్చు ఒక వర్గం అని. వర్గం నిజమే, అదే దళితులు కాకుండా అగ్రవల వర్ణాలకు చెందినటువంటి ఏ కమ్మో, కాపో, రెడ్డో, ఇంకో బలిజో ఇలాంటి వర్గాల మీద అంత బాహాటంగా నడి రోడ్డు మీద లాఠీలు విరిగేదాకా, కాళ్ళు చితికిపోయేదాకా కొడితే దాని ఫలితం ఎలా ఉంటుంది? అది అందరికి తెలుసు. కానీ రాజకీయాలు చేయాలనే ఉద్దేశంతో, అబద్ధాలు చేసే అబద్ధాలు చెప్పే ఒక మీడియా ఉంది కదా ప్రభుత్వానికి అండగా. వాళ్ళందరూ జరగనటువంటి పరిణామాలను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎన్నో అబండాలు వేసారు. దానిలో భాగంగానే సరే వీళ్ళే మన మంచి వాళ్ళని కూడా చెప్పాలనేది మన ఉద్దేశం కాదు. వాళ్ళు చెప్పిన నిజమై ఉండొచ్చు కూడా, నిజం కాకపోవచ్చు కూడా. ఎవరు వర్షన్ వాళ్ళు చెప్పుకుంటారు, పోలీసుల వర్షన్ పోలీసులు చెప్పుకుంటున్నారు, వీళ్ళ వర్షన్ వీళ్ళు చెప్పుకుంటున్నారు. ఈడ ఏ వర్షన్ గురించి కాదు కదా, అసలు జరిగింది ఏంది? పోలీసులు చేసింది ఖచ్చితంగా తప్పు. ఇప్పుడు ఫైనల్గా పోలీసులు వాళ్ళని శిక్షించిండ్రు, కానీ ఫైనల్గా శిక్ష ఖరారు చేసింది న్యాయస్థానాలే కదా. మరి అలాంటప్పుడు ఉద్దేశపూర్వకంగా తప్పు చేసిన పోలీసులపై ఎవరు చర్య తీసుకోవాలి? ఖచ్చితంగా చెప్పాలి, దీనికి సమాధానం కావాలి. న్యాయస్థానాలే చర్య తీసుకోవాలి, వాళ్ళని సస్పెండ్ చేయాలి, వాళ్ళకు కూడా కఠినమైన శిక్షలు వేయాలి. చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడం అంటే మానవ హక్కులను ఉల్లంఘించడమే కదా. ఇది చాలామందికి తెలియక జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక సామాజిక వర్గానికి లేదా ఒక వర్గానికి దళి దగ్గర కావాలనే ఉద్దేశంతో చేస్తున్నాడు. అదేం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి ఏదైనా నమ్మిండంటే రాజకీయ లాభం నష్టాలు బేరీజ్ వేసుకోడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు.